కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. గొర్రెల మేకల సంత జరుగుతుంది. గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. చూడండి ఈ దృశ్యాలు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి చాలామంది వచ్చారు. వ్యాపారం జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి కొనుగోలుదారులు. ప్రతి మంగళవారం జరుగుతుందండి గొర్రెల మేకల సంత. బ్రహ్మాండంగా జరుగుతుంది చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు, కొంటున్నారు చూడండి దృశ్యాలు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు కొనడానికి. చెప్పినారబ్బా జత ఎంత చెప్పినారా? పదహైదు వేలు అండి జత. అయితే పదహైదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. మార్కెట్ జరుగుతుందండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనడానికి చాలామంది వచ్చారు. ఇక్కడైతే స్థానికంగా కొనుగోలుదారులు చాలామంది వచ్చారు. అంటే కొనడానికి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చినా ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కానీ ఎక్కువ మంది కొంటున్నారు.
నువ్వు ఎంతనా? ఎంత చెప్పినాపా? ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. చెప్పినారా? ఎంత చెప్పినారా? పద్నాలుగు వేల ఎనిమిది వేలు అండి. పదమూడు వేలు అండి జత. పదమూడు వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేలు జత. జత పదమూడు వేలకైతే అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేలు అండి, పదమూడు వేలు. నువ్వు ఎంత చెప్పినా? ఎంత చెప్పినాపా? ముప్పై రెండు వేలు అండి. ముప్పై రెండు వేలు జత, ముప్పై రెండు వేలు అండి.
కాదు, లోన్ ఏమన్నా ఇస్తారా?
చెప్పినాపా? పదహైదున్నర చెప్పినావా? జత పదహైదున్నర అండి. జత పదహైదున్నర, జత పదహైదున్నరతో పదహైదున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదున్నర అండి జత, పదహైదున్నర. నువ్వు ఎంతనా జత? ఎంతప్పా? పద్నాలుగున్నర. ఏమన్నా బాడవా? పద్నాలుగున్నర అండి. ఏం చెప్పు? పద్నాలుగు నిలబడు. జత పద్నాలుగున్నర అండి. ఎంత చెప్పనా? పద్నాలుగున్నర జత, పద్నాలుగున్నర అండి. రైతు రైతు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగున్నర. ఎంతనా జత? ఎంత చెప్పినాపా? ఎంత చెప్పినాపా? పదహైదు వేలు అండి జత. జత పదహైదు వేలు, జత పదహైదు వేలు చెప్పినా?
పద్దెనిమిదిన్నర నా జత.
పద్దెనిమిదిన్నర అండి జత. పద్దెనిమిదిన్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్దెనిమిదిన్నర అండి జత. జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నర. ఓ ఎంత చెప్పినా? ఓ ఎంత చెప్పినాయా? కదిరి మార్కెట్ యార్డ్ గొర్రెల మేకల సంత జరుగుతుందండి. గొర్రెల మేకల సంత జరుగుతుంది. గొర్రెల మేకల సంత జరుగుతుంది. గొర్రెల రేట్లు చెప్పడం ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కొనడానికి చాలా మంది వచ్చారు, కొంటున్నారు, కొంటున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వచ్చారు. ఎంతనా? పన్నెండున్నర అండి. పన్నెండున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండున్నర.
ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి కొనడానికైతే. అమ్మడానికి కానీ ఉన్నారు, కొనడానికైతే బ్రహ్మాండంగా కొంటున్నారండి. నో ఎంతనా జత ఎంతబ్బా? పదహైదున్నర అండి జత. జత పదహైదున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదున్నర అండి. ఇతర ప్రాంతాల నుంచి చాలామంది ప్రతి మంగళవారం కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుంది. మేకల సంతలో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనడానికి వస్తారండి కదిరి పట్టణానికి, కదిరి మార్కెట్ యార్డ్కి. గొర్రెల మేకల మౌలిక గొర్రెల మేకల రైతుల కోసం మౌలిక సదుపాయాలు market yard committee chairman Gorla Sujatha గారు ఏర్పాటు చేశారండి. ఈ అవకాశాన్ని ప్రతి గొర్రెల మేకల రైతులు సద్వినియోగం చేసుకోవచ్చు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి ఎన్ని వాహనాలు వచ్చాయో ఒకసారి. తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, కోస్తా జిల్లాల నుండి, రాయలసీమ జిల్లాల నుండి చాలామంది వచ్చారు కొనడానికి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరి పట్టణంలో. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. ఎన్ని దూర ప్రాంతాల నుండి, ఎన్ని ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వాహనాలు చూడండి. కదిరి పట్టణంలో గొర్రెల మేకల సంత అండి జరుగుతుంది. గొర్రెలు మేకల కొనడానికి అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తున్నారు. ఈ ధర చెప్పడానికి అయితే రైతు అందుబాటులో లేడండి ఇక్కడ. ఓ ఎంత చెప్తానా? లే నాకు చెప్పు, వాళ్ళు వేరులే. పదమూడు వేల పద్దెనిమిది వేల జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలకు అమ్మడానికి అయితే సిద్ధంగా అన్నాడు. జత పద్దెనిమిది వేల జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేల జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేల.
జత ఎంత చెప్పినాపా? పదమూడున్నర అండి. పదమూడున్నర అంటున్నాడు రైతు. పదమూడున్నర, పదమూడున్నర అండి. పదమూడున్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడున్నర, జత పదమూడున్నర అండి. జత పదమూడున్నర.
ఎనిమిది ఇస్తే పట్టుకో, లేకపోతే అది వద్దు. నేను చెబితే మళ్ళా ఇంకా పడాలి చెప్తే మళ్ళా నువ్వు
బేరం జరుగుతుందండి. ఎంత?
హోటల్లా చెప్పినా ఇరవై ఏడు వేలు చెప్పినా.
ఇరవై ఏడు వేలు. ఇరవై ఏడు వేలు అండి జత. ఇరవై ఏడు వేలకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఏడు వేలు అమ్మ. ఓ ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పా?
జత పంతొమ్మిది వేలు చెప్పిన.
జత పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిది వేలు జత.
మీరు అన్నీ సరే సార్, ఈ ఆ పెద్ద బండ్లన్నీ మాకు అడ్డం పెడితే మేము ఎట్లా చేసేది?
జత. చెప్పు బా.
మీరు మంగళవారం సంత ఉంటుంది కదా, మీరు
చెప్పబ్బా. ఓ ఎంత చెప్పినాబ్బా రేటు? జత ఎంత చెప్పినా? పదహైదున్నర అండి జత. జత అయితే పదహైదున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదున్నర అండి. జత పదహైదున్నర. నా ఎంతనా జత? ఎంతబ్బా? ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలు. జత ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగు వేలు అండి. కాదు ఏం బాగున్నావా? జత ఇరవై నాలుగు వేలు అండి. ఓ ఎంత చెప్పినారా? ఎంత చెప్పినా? ఇరవై ఐదు వేలా? ఇరవై ఐదు వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఇరవై ఐదు వేలు. జత ఎంత చెప్పినావా?
పెద్ద మేకలు పన్నెండున్నర చెప్పిన జత.
పెద్ద మేకలే. సరే, పదమూడున్నర చెప్పినావా? పదమూడున్నర అండి. రైతు అయితే పదమూడున్నరకు పన్నెండు వేలకైతే ఇచ్చేస్తాడంట.
లాస్ట్కు పన్నెండు వేలు అయితే ఇచ్చేస్తా.
పదమూడు పదమూడున్నర చెప్పినాడు, పన్నెండుకి అయితే అమ్మడానికి సిద్ధం. ఎవరైనా కొనడానికి వస్తే సిద్ధంగా ఉన్నాడు అమ్మడానికి, ఇచ్చేయండి.
రండి. పద్దెనిమిది కేజీలు, పదిహేడు కేజీలు.
జత ఇరవై తొమ్మిది వేలు,
ఇరవై తొమ్మిది వేలా? జత ఇరవై తొమ్మిది వేలు అండి. జత ఇరవై తొమ్మిది వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై తొమ్మిది వేలు. ఏ ఊరునా?
ఇరవై తొమ్మిది వేలు జత, పద్నాలుగున్నర ఒకటి.
ఇరవై తొమ్మిది వేలు జత, ఇరవై తొమ్మిది వేలు అండి.
కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇతర రాష్ట్రాల నుండి వాహనాలు వచ్చాయి కొనడానికి. ఇతర జిల్లాల నుంచి వాహనాలు వచ్చాయండి కొనడానికి, కొన్నారు.
బాగున్నావు చూస్తా ఉంటాలే మిమ్మల్ని.
క్రాస్ బ్రీడింగ్ ఎనిమిది వేల ఐదు వందలు తల, ఒక్కొక్కటి ఎనిమిది వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు అండి ఒకటి. కొనండి ఇది. పదమూడున్నర ఖచ్చితమైన రేటేనా? ఇచ్చే రేటే పదమూడున్నర అండి, పదమూడున్నర. చెప్పినా యా పదమూడు వేల జత, పదమూడు వేల జత, పదమూడు వేలు అండి. జత పదమూడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు, అంతే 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 అంతే. పదమూడున్నర అండి జత, జత పదమూడున్నర. జత ఎంత? పదహైదున్నర అండి జత, జత పదహైదున్నర, పదహైదున్నర అండి జత. పదహైదున్నరకు అమ్మడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదున్నర, పదహైదున్నర అండి జత. ఎంత చెప్తున్నావు జత?
నువ్వేనా పద్నాలుగున్నరతో చెప్తున్నాను.
పద్నాలుగున్నర జత, పద్నాలుగున్నర అండి. రైతు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగున్నర, జత పద్నాలుగున్నర అండి. జత అయితే పద్నాలుగున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగున్నర.
నీ పేరు చెప్పు, పేరు చెప్పని పలానా స్వామి తెలుస్తుంది నీకు.
చెప్పబ్బా, పేరు పేరు చెప్పు.
ఆంజనేయులు. ఆంజనేయులు, ఆంజనేయులు ముదుగుబ్బ.
ఏ ఊరు? ముదుగుబడా.
అంటే వాళ్ళు పంపించే బాగుంది కదా.